నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో జిల్లాలోని పగిడ్యాల మండలం ముచ్చుమర్రి గ్రామంలో చిన్నారి వాసంతిని అత్యాచారం చేసి హత్య చేసిన మానవ మృగాలను కఠినంగా శిక్షించాలని, రాష్ట్రంలోని మహిళలకు, బాలికలకు, చిన్నారులకు రక్షణ కల్పించేందుకు కఠినమైన చట్టాలు తీసుకురావాలని, రాష్ట్రంలో పెరిగిపోతున్న గంజాయి, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాల ముఠాలను అరికట్టి యువతను కాపాడాలని రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రామన్న, మండల కార్యదర్శి జి అశోక్, డివైఎఫ్ఐ జిల్లా మండల కార్యదర్శులు మధుశేఖర్, నక్కిహరి, మండల అధ్యక్షులు హబీబ్ బాషా, రాము పవన్, రామలింగం, రాజేష్, శ్రీను, మెహబూబ్ బాషా పాల్గొన్నారు.
మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను, మహిళలపై లైంగిక దాడులను. నిన్న అన్ని టీవీలో కూడా వచ్చింది. 9 ఏళ్ల వాసంత్ అనే బాలిక మీద 14 ఏళ్ళు, 13 ఏళ్ళు, 15 ఏళ్ళ ముగ్గురు బాలులు కలిసి అమ్మాయిని తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ రకంగా చంపి ఇప్పటికీ ఆమె శవం కూడా కనిపించకుండా చేసిన పాపం ఈరోజు జరిగింది పగిడ్యాల మండలంలోని ముచ్చుమర్రి గ్రామంలో. దాదాపు ఈరోజు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ సంఘాలు మహిళల మీద దాడులు అరికట్టాలి, డ్రగ్స్ అరికట్టాలి, మద్యాన్ని అరికట్టాలని చెప్పి పోరాడుతూ ఉంటే, మరోవైపు ప్రభుత్వాలు ఈరోజు మద్యాన్ని, డ్రగ్స్ ను విచ్చలవిడిగా పిల్లలకు అలవాటు చేసి చివరికి చిన్న పిల్లల మీద కూడా ఈరోజు అఘాయిత్యాలు, అన్యాయాలు, అత్యాచారాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం కళ్ళు తెరవాలి, అధికారులు కళ్ళు తెరవాలి. మహిళల మీద దాడులు అరికట్టడానికి ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పించాలని చెప్పి మేము ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు కుటుంబానికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటిదాకా శవాన్ని కూడా బయటకు తీసుకునే పరిస్థితి అంటే ఈరోజు ప్రభుత్వం యొక్క వైఫల్యం, పాలకుల యొక్క నిర్లక్ష్యం ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఖబర్దార్, మహిళల మీద దాడులు చేస్తే, బాలిక మీద దాడులు చేస్తే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐగా చూస్తూ ఊరుకోం. ఖచ్చితంగా వాళ్ళకి అండగా అన్నలుగా ఆ రకంగా ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని సహకరించి.